మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున అందరికీ శుభాభివందనాలండి. దేవుని నామం మహిమ కలుగునుగాక. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. Hallelujah. Thank you Lord Jesus. నాకు ఆలస్యమైన అద్భుతాన్ని చేస్తాడు నా దేవుడు. నాకు ఆలస్యమైన అద్భుతము చేస్తాడు నా దేవుడు. వాగ్దానమిచ్చిన వాడు, నెరవేర్చగలిగిన వాడు, నన్ను పిలచిన వాడు, నమ్మదగిన వాడు. నాకు ఆలస్యమైన అద్భుతము చేస్తాడు నా దేవుడు. అబ్రహాముకు ఆలస్యమైన ఇస్సాకునిచ్చాడు. యోసేపును ఐగుప్తుకి అధికారిని చేశాడు. వాగ్దానమిచ్చిన వాడు, నన్ను మరువని వాడు, నన్ను పిలచిన వాడు, నమ్మదగిన వాడు. నాకు ఆలస్యమైన అద్భుతము చేస్తాడు నా దేవుడు. నాకు ఆలస్యమైన అద్భుతము చేస్తాడు నా దేవుడు. వాగ్దానమిచ్చిన వాడు, నెరవేర్చగలిగిన వాడు, నన్ను పిలచిన వాడు, నమ్మదగిన వాడు. వాగ్దానమిచ్చిన వాడు, నన్ను మరువని వాడు, నన్ను పిలచిన వాడు, నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మరి వాగ్దానాన్ని మనము విందామండి. పాస్టర్ Solomon Raj గారు సంఘ కాపరి వచ్చి వాగ్దానాన్ని మనకు వివరిస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము మనమందరము దేవుని వాగ్దానమును ధ్యానించుకుందాం. మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయము 24వ వచనము. ఆమేన్, హల్లెలూయా. ఈ విధంగా రాయబడింది. ఏమని రాయబడింది చూద్దాం. మిమ్మును పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక ఈలాగు చేయును. ఆమేన్, హల్లెలూయా.
ఎవరు పిలిచారు? పిలిచిన దేవుడు ఎలాంటి దేవుడు? మన పిలిచిన దేవుడు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన దేవుడు, ఎలాంటి స్వభావం కలిగిన దేవుడు, ఎలాంటి జీవితాన్ని మనకు అనుగ్రహించే దేవుడు మనము గమనించాలి. ఆమేన్. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్. ఈ Heavenly Light Ministries 2025వ సంవత్సరము మనకు దయచేయబడిన సంఘ వాగ్దానము. ఆమేన్. దేవుడు నమ్మదగిన దేవుడు అని మనం ధ్యానించాము కదా. ఇక్కడ దేవుడు మరొక మాట మాట్లాడుతున్నాడు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో ఏమని అంటున్నాడంటే, మన ప్రభువైన యేసు క్రీస్తు అని తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు నిన్ను పిలిచాడు ఏం చేయటానికి? దేవుని కుమారునితో సహవాసము చేయటానికి. హల్లెలూయా. ఇప్పుడు నీవు నేను ఈ లోకంలో పిలువబడి ఉన్నాము. పిలువబడిన మనమందరము మన ఒక బాధ్యత లేకపోతే మన ఒక కర్తవ్యము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మనకు ఒక పనిని దేవుడు నియమించి ఉన్నాడు. ఆ పనిని చేయటానికి దేవుడు మన ఒక సహవాసాన్ని ఇచ్చి ఉన్నాడు. ఆ సహవాసంలో దేవుడు ఏమనంటే, కుమారుని యేసు క్రీస్తుతో మీకు సహవాసమును ఆయన అనుగ్రహించెను. అనుగ్రహించిన ఆయన పిలిచిన మిమ్మల్ని దేవుడు నమ్మదగిన దేవుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మరొక వాక్యం మనం చదవాలి. దేవుడు మనం పిలిచాడు. పిలిచినప్పుడు మనకి ఏమవుతుందంటే శోధనలు వస్తూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. అందుకే ఏమన్నాడంటే మొదటి కొరింథీ 10:13లో, సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏమీ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును శోధింపబడనీయడు. ఆమేన్. మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా మిమ్మల్ని ఆయన శోధింప నీయడు. ఆమేన్. అసలు మనకు సామాన్యంగా లోకంలో మనుషులకు ఎలా వస్తున్నాయో దేవుని ద్వారా పిలువబడిన మనకును అలాగనే శోధనలు వస్తున్నాయి. లోకంలో శ్రమలు ప్రజలకు ఎలా కలుగుతున్నాయో సామాన్య ప్రజలకు అలాగనే మనకు కూడా శ్రమలు వస్తున్నాయి. కానీ మనకు శ్రమలైనా శోధనలైనా మనం ఎంతైతే సహించగలుగుతామో. ఆమేన్. యోబు గురించి మనం ఒకసారి ఆలోచించాలి. యోబు శోధన ఎంత సహించగలిగాడు అంటే, చివరిగా తను ఒక్కడే మిగిలిపోయి ఒక్కడే ఏమంటారు చిన్న పెంకుతో ఆ కురుపులను, అదేమంటారు, గాయాలను గోక్కుంటూ ఏమంటారు చాలా దిగజారిపోయిన స్థితిలో ఉండి అంతగా శోధించబడ్డాడు. అంటే అతను తట్టుకోవడానికి అతనికి అంత శక్తి ఉంది కాబట్టి దేవుడు అతను అంతగా శోధించాడు. అంటే తను ఎంత తట్టుకోగలుగుతాడో, ఎంత సహించగలుగుతాడో దేవుడు యోబును అంతగా శోధించాడు. అంతకుమించి దేవుడు యోబును శోధించలేదు. అంటే ఇప్పుడు నీవు కూడా నీ జీవితంలో ఎంత శోధించగలుగుతావు దేవుణ్ణి? దేవుడు నిన్ను ఎంత శోధించగలుగుతాడు అంటే నువ్వు ఎంతైతే శోధించబడగలుగుతావో అంతే దేవుడు నిన్ను శోధిస్తాడు. దాని మించి నిన్ను దేవుడు శోధించాడు. ఆమేన్. మరి దేవుడి కొరకు నేను ఇంత ఏమంటారు, దేవుడు నన్ను పిలిచాడు, దేవుడి కొరకు నన్ను పిలువబడిన నేను మరి దేవుడి కొరకు ఇంత నమ్మకంగా ఉన్నాను, ఎంత యథార్థంగా ఉన్నాను, ఎంత పరిశుద్ధంగా ఉన్నాను అంటే దేవుడు అందుకే వాగ్దానం ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు దేవుడి వాగ్దానము? దేవుడు పిలిచిన వారిని నమ్మదగిన దేవుడు తన పిలిచిన వారు నమ్మకంగా ఉండేవారికి దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు అందరినీ పిలిచాడు, కానీ పిలిచిన వారిలో కొంతమందే నమ్మదగిన వారు అంటున్నారు, కొంతమంది నమ్మకంగా దేవుడి కొరకు జీవిస్తున్నారు, కొంతమంది నమ్మకంగా దేవుడి కొరకు బ్రతుకుతున్నారు. వారి కొరకు దేవుడి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నువ్వు శోధన తట్టుకుంటూ, శోధనలు జయిస్తూ, శోధన మీద నువ్వు విజయం పొందుకున్నావు అనుకో, దేవుడు వారితో అంటున్న మాట ఏంటంటే ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనని తను ప్రేమించు వారి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడని, 1000 తరముల వరకు కృప చూపువాడని, నమ్మదగిన దేవుడని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఆమేన్. నీవు ఆయన ప్రేమించేవాడుగా ఉంటే, నీవు ఆయన ఆజ్ఞను అనుసరించేవాడుగా ఉంటే, తన నిబంధన ప్రకారం నువ్వు జీవించేవాడుగా ఉంటే, ఆయన నీ పట్ల కూడా తన నిబంధన స్థిరపరిచే దేవుడు, నీ పట్ల కూడా తనకి దేవుడు తన ఇచ్చిన వాగ్దానము 1000 తరముల వరకు దాన్ని నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు. ఆమేన్. నీవు నేను ఎలా ఉండాలి? ఆయన ఎంత నమ్మదగిన దేవుడుగా ఉన్నాడో మనము కూడా అంతే నమ్మదగిన వారుగా జీవించాలి. బైబిల్ ఏం సెలవిస్తుంది? సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20 వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండునంటాడు. మనము మత్తయి సువార్త చూడొచ్చు, లూకా సువార్త చూడొచ్చు. ఏమంటాడు? బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో ఉన్నా కనుక నేను అనేక వాటి మీద అధికారిగా చేస్తున్నాను. అంటే దేవుడు ఎంత నమ్మదగిన దేవుడో మనము కూడా ఆయన పట్ల నమ్మకంగా జీవించామనుకోండి, మనము కూడా అలాంటి ఆశీర్వాదాన్ని పొందబోతున్నాం. ఆమేన్. దేవుడు నమ్మదగిన దేవుడని మనము ఎలాంటి పరిస్థితుల్లో చెప్పాలి తెలుసా? మనకున్న సమస్యలు, మనకున్న కష్టాల్లో, మనకున్న శోధనలు, మనకున్న ఇబ్బందులలో కూడా దేవుడు నమ్మదగిన దేవుడు అని చెప్పగలగాలి. ఎందుకు? దేవుడు విడిపించేవాడు. నిన్ను అక్కడ విడిచిపెట్టేసి అలా వదిలి వెళ్ళిపోడు. దేవుడు ఎవరిని అక్కడ వదిలేసి అలా వెళ్ళిపోడు. నీకు ఒక శోధన వచ్చింది, శ్రమ వచ్చింది, నువ్వు సహిస్తూ ఉన్నావు, ఓర్చుకుంటున్నావు, తట్టుకుంటూ ఉన్నావు, తన నిరీక్షణ ఎదురు చూస్తున్నావు. దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా అందులో నుంచి విడిపిస్తాడు. ఆమేన్. ఎందుకు? దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి. మనం గమనించవచ్చు, దానియేలు సింహం బోన్లో ఉన్నాడు. సింహం బోన్లో దానియేలు ఉంటే మనము దానియేలు దేవుని పిలుపుని, దేవుని పిలిచిన ఆ పిలుపుకు లోబడిన వ్యక్తిగా ఆయన ఉన్నప్పుడు మరి దేవుడు తన నమ్మకత్వాన్ని కనపరుచుకున్నాడా లేదా? దానియేలు పట్ల కనపరుచుకున్నాడు. ఆ రాత్రి వేళ షద్రక్ మేషాకు అబేద్నెగోలు మేము చచ్చిపోతాం కానీ మేము రాజు చేసిన ఆ ప్రతిమకు మేము మొక్కము అన్నప్పుడు దేవుడు తన నమ్మకత్వాన్ని కనపరుచుకున్నాడా లేదా? కనపరుచుకున్నాడు. అంటే దేవుడు తన నమ్మకత్వాన్ని కంపల్సరీ కనపరుచుకుంటాడు. నువ్వు నిలబడితే చాలు, నీవు ఆయన నామమును బట్టి నిలబడితే చాలు, ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని తన నమ్మకత్వంతో మనందరినీ కాపాడతాడు, మనందరినీ విడిపిస్తాడు, మనందరినీ తప్పిస్తాడు, మనందరినీ విమోచిస్తాడు ఆయన. కాబట్టి దేవుడు నమ్మదగిన దేవుడని ఏం చేయొద్దు, మనం మర్చిపోవద్దు. ఆమేన్. దేవుడి మాట దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, దేవుడిని అడుగుదాం, ప్రభువా మరి ఉదయకాలం నీవు నమ్మదగిన దేవుడు అంటున్నావు. ప్రభువా మరి నేను కూడా నీ కొరకు నమ్మకమైన బలా నమ్మకమైన మంచి దాసుడిగా ఉండటానికి నాకు సహాయం చేయండి. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, తన కుమారునితో సహవాసం చేసిన పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. నేను శోధనలో ఉన్నప్పుడు దేవుడు నన్ను శోధన తట్టుకునేంత మాత్రమే నాకు శోధనను అనుగ్రహించే నమ్మదగిన దేవుడు. నేను నమ్మకంగా జీవిస్తే, ఆయన ప్రేమించి ఆయన ఆజ్ఞల ప్రకారంగా నేను జీవిస్తే, ఆయన 1000 తరముల వరకు తన వాగ్దానమును తన నిబంధనను స్థిరపరిచే నమ్మదగిన దేవుడు. ఆ నమ్మకమైన దేవుడికి నేను ఉదయకాలం ప్రార్థన చేస్తున్నానని ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నా ప్రియ పరలోక తండ్రి, ఉదయకాలం నీ సన్నిధిలో మొర్ర పెడుతూ ఉన్నాం. నువ్వు నమ్మదగిన దేవుడు మేము నమ్ముతూ ఉన్నాం. ఈ సంవత్సరం మాకు ఇచ్చిన వాగ్దానము ప్రభా, నేను నమ్మదగిన దేవుడనని తండ్రి Heavenly Light Ministries ని వాగ్దానం ఇచ్చారు. సంఘానికి, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి ప్రభా, సంఘానికి ప్రభా జతపరచబడిన ప్రతి వ్యక్తికి ఈ వాగ్దానం దయచేయబడింది అన్నావు. తండ్రి నీకు వందనాలు. ఈ 6 మాసాలు ప్రభా నీవు మా పట్ల ఎంతో నమ్మకత్వాన్ని కనపరిచావు. నీ నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. మేము నీ కొరకు నమ్మకమైన దాసులుగా ఈ లోకంలో జీవించే కృపను మాకు దయచేయండి. అవును ప్రభా, శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి. యోబుకు వచ్చిన శ్రమలు లాంటి శ్రమలు రావచ్చు ప్రభా. తండ్రి దానియేలుకు వచ్చిన తండ్రి శోధనలు రావచ్చు. కానీ వాటన్నిటిని మేము ఏమాత్రము చేయకుండా, భయపడకుండా వాటన్నిటిలో నీ కొరకు నిలబడటానికి సహాయం చేయండి. అవును ప్రభా, శోధన సహించువాడు ధన్యుడన్నావు. అవును ప్రభా, మేము శోధనను జయించేవారిగా తండ్రి, శోధనను తండ్రి సహించేవారిగా మా కృప చూపించండి ప్రభా. నువ్వు 1000 తరముల వరకు మమ్మల్ని తండ్రి ఆశీర్వదిస్తానని, నీ నిబంధన మాతో స్థిరపరుస్తానంటున్నావు. నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి మేము చిన్న మనవి చేస్తున్నాం. పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ చూస్తూ ఉన్నారు కానీ దాన్ని షేర్ చేయట్లేదు. అనేక మందికి సత్యవాక్యము తెలియచేయాల్సిందిగా మీ వంతుగా, మన వంతుగా మన బాధ్యతను, దేవుడు మనకి ఇచ్చిన బాధ్యతను మనం అందరము జరిగించాల్సిందిగా నేను కోరుతూ మాటలు ముగిస్తూ మీ అందరినీ దీవిస్తూ ఉన్నాను. ఆమేన్.